అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి గారు నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. సో మదనపల్లె సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన కుట్రపూరిత అగ్ని ప్రమాదం, అంటే ఎవరో కావాలని ఫైళ్ళు తగలబెట్టడం అనమాట. సో దాని వెనక విచారణ వేళ్ళు కళ్ళు మొత్తం అన్నీ కూడా పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ వైపే చూపిస్తుండడం, మొత్తం ఆయన అనుచరులు ఆయన అనుకూల అధికారులే కలిసి కుట్ర పని ఇదంతా చేశారు అని వార్తలు వస్తు వస్తుండడం. అలాగే నిన్న రెవెన్యూ శాఖ కార్యదర్శి ఉన్నతాధికారి సిసోడియా గారు అక్కడ మదనపల్లిలో పెద్దిరెడ్డి గారి బాధితులు, అంటే పెద్దిరెడ్డి గారు అనుచరులు ఎవరైతే భూములు ఆక్రమణలు చేసుకున్నారో ఆ భూములు ఉన్నవాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వినతులు స్వీకరించడం, దానికి భారీగా ప్రజలు రావడం. సో ఇదంతా చూసిన తర్వాత ఒక రకంగా పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ రాజకీయంగా ఆత్మరక్షణలోకి వెళ్ళిపోయింది, డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు. అదేవిధంగా హైకోర్టులో కూడా పెద్దిరెడ్డి గారి ఎమ్మెల్యే పదవి అనర్హత వేటు మీద, అంటే ఆయన కొన్ని ఆస్తులను అఫిడవిట్లో చూపించలేదు అనే పిటిషన్ ఒకటి హైకోర్టులో విచారణ దశలో ఉంది. అది కూడా సీరియస్ కీ పొజిషన్కి వచ్చింది. సో ఇవన్నీ ఉన్న నేపథ్యంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. మా ఫ్యామిలీ పూర్తి పారదర్శకంగా ఉంది, మేము అన్ని ఆస్తులను కూడా అఫిడవిట్లో చూపించాము, మా మీద కావాలని పొలిటికల్గా టార్గెట్ చేసి బురద చల్లుతున్నారు, మేము ప్రజలకు చాలా దగ్గరగా ఉన్నాము. సో ఇటువంటివన్నీ నిరాధారమైన ఆరోపణలు, ఎవరైనా పనిగొట్టుకొని ఇటువంటివి చేస్తే మా ఫ్యామిలీ మీద చేస్తే మాత్రం మేము ఊరుకోము, పరువు నష్టం దావా వేస్తాము. ఏదైనా ఇటువంటి విమర్శలు చేసే ముందు, రాతలు రాసే ముందు మా వివరణ తీసుకోవాలి, వివరణ కూడా లేకుండా చేస్తున్నారు, చట్టపరంగా చర్యలు తీసుకుంటాము అని చెప్పి ఒక రకంగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ ఈ టీడీపీ అనుకూల మీడియా వాళ్ళకి అందరికీ కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ ఒక వీడియో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు రిలీజ్ చేశారు. ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత, సారాంశం మొత్తం చూసిన తర్వాత ఆయన ఒక ప్రధాన ఆరోపణ ఏంటంటే పెద్దిరెడ్డి గారి మీద అఫిడవిట్లో చూపించిన ఆస్తుల గురించి మిథున్ రెడ్డి గారు మాట్లాడారు. ఇదిగో మేము అఫిడవిట్లో మొత్తం చూపించాము అని. కానీ అఫిడవిట్లో చూపించని ఆస్తుల సంగతి ఏంటి? నూట నలభై రెండు ఆస్తులు చూపించలేదు అనేది కదా ఒక ప్రధాన ఆరోపణ. అది కదా హైకోర్టులో ప్రస్తుతం కేసు విచారణ దశలో ఉంది. దాని మీద ఏమీ చెప్పాల. ఈ నూట నలభై రెండు ఆస్తులు మాకు సంబంధం లేదు, అవి మా పేర్లు కాదు, లేదా అది దాని మీద ఏమీ మాట్లాడాల. అలాగే అగ్ని ప్రమాదం విషయంలో మాత్రం కొంచెం మాకు సంబంధం లేదు, ఈవెన్ పోలీసులు అదుపులోకి తీసుకున్న వ్యక్తులు కూడా టీడీపీకి సంబంధించిన వ్యక్తే, మాకు ఎవరికీ సంబంధం లేదు అని చెప్పుకొచ్చారు. సో మరోవైపు సిఐడి రంగంలోకి దిగుతోంది. ఈ మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం జరిగి జరిగిన ఈ కుట్రపూరిత ఘటన మీద పూర్తి స్థాయిలో విచారించడానికి సిఐడి రంగంలోకి దిగుతోంది. సిఐడి అధికారులు మళ్ళీ మొదటి నుంచి, అంటే అక్కడ నైట్ వాచ్మెన్గా ఉన్న విఆర్ఏ రమణయ్య దగ్గర నుంచి, ఆ సీనియర్ అసిస్టెంట్ శ్రీతేజ్ దగ్గర నుంచి, అక్కడ ఆర్డీఓ, పాత ఆర్డీఓ మురళీ గారు, ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్ గారు, అలాగే స్థానిక సిఐ, వీళ్ళందరూ కూడా ఎవరి పాత్ర ఏమిటి దీనిలో. ఆదివారం ఆదివారం అయినా సరే ఆఫీస్కి వచ్చారు. ఆఫీస్కి రావడమే కాకుండా ఘటన జరగడానికి అరగంట ముందు వరకు ఆఫీస్లోనే ఉన్నారు. అలాగే అక్కడ నుంచి బదిలీపై వెళ్ళిపోయిన ఆర్డీఓ గారు ముందు రోజు ఆ ఆఫీస్కు వచ్చారు. మళ్ళీ ప్రస్తుత ఆర్డీఓని వేరే బంగ్లాలో కలిశారు. ఇలా అనేక పరిణామాలు ఉన్నాయి. అలాగే వీఆర్ఏ కాపలాగా ఉన్న వీఆర్ఏ రమణయ్యను అప్పుడు వేరే పని మీద పంపించారు. అంటే కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. అలాగే అక్కడికి వచ్చిన ఆర్డీఓ హరిప్రసాద్ గారు వెంటనే పోలీ అగ్నిమాపక శాఖ సమా సమాచారం ఇవ్వకుండా ఒక అరగంట లేట్ చేశారు. ఈవెన్ సిఐ గారు కూడా అక్కడికి వచ్చిన వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకుండా కాస్త లేట్ చేశారు. అంటే ఆ ఇష్యూ యొక్క సీరియస్నెస్ని వాళ్ళు వెంటనే గుర్తించలేదు, రియాక్ట్ అవ్వలేదు. దాంతో ఇష్యూ కాస్త పెద్దదైంది. దాదాపుగా రెండు వేల ఐదు వందల ఫైళ్ళు తగలబడ్డాయి. రెండు వేల ఐదు వందల ఫైళ్ళు అంటే ఒక్కొక్క ఫైల్లో ఎన్ని వందల ఎకరాల భూముల డేటా ఉందో అదంతా ఇప్పుడు ఎవరు తీసుకొస్తారు? సో అందుకే ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఇది రాజకీయ కోణంలో పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద వస్తున్న ఆరోపణల నుంచి తప్పించుకోవడానికి, ఆధారాలు దొరకకుండా చేయడానికి వాళ్ళు ఇదంతా చేస్తున్నారు అని ప్రభుత్వం పక్కాగా అనుమానిస్తోంది. ప్రాథమిక ఆధారాలు కొన్ని పట్టుకున్నారు. సో అందుకే దీన్ని మరింత డెప్త్గా ఇన్వెస్టిగేషన్ చేయాలంటే సిఐడినే కరెక్టు అని సిఐడిని కూడా రంగంలోకి దించారు. సిఐడి కూడా ఇవాళ నుంచే అక్కడికి వెళ్ళబోతున్నారు. ఆల్రెడీ పోలీసు శాఖ పరంగా కొన్ని బృందాలు ఉన్నాయి. ఇప్పుడు సిఐడి కూడా కొన్ని బృందాలు, అదనపు బృందాలను వేసి ఆ మొత్తం అనుమానితులందరినీ అదుపులోకి తీసుకొని విచారించబోతున్నారు అన్నమాట. సో అంటే ఒకవైపు ఈ బర్నింగ్ ఇష్యూ పెద్దిరెడ్డి గారి వైపే చూపిస్తుండగా, మరోవైపు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు మాకు సంబంధం లేదు, ఇదంతా కరెక్ట్ కాదు, మేము పరువు నష్టం దావా చేస్తాము అని చెప్పి కాస్త స్ట్రాంగ్గానే వీడియో చేశారంటే వాళ్ళ నమ్మకం, వాళ్ళ కాన్ఫిడెన్స్ అలా ఉంచితే ఈ ప్రభుత్వానికి ఇది సవాల్. నిజంగా ప్రభుత్వం ఖచ్చితంగా నిరూపించాలి, రాజకీయంగా కుట్రకోణం ఉందా లేదా, ఉంటే ఎవరిది ఉంది, ఎవరెవరు ఏమేం చేశారు అనేది ఆధారాలతో సహా నిరూపించాలి. నిరూపించి పబ్లిక్లో అందరికీ తెలిసే తెలిసేలా చేయాలి. అలా జరిగితేనే మిగిలిన చోట్ల ఇటువంటి ఘటనలు పునరావృతం అవ్వవు. లేకపోతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని ఘటనలు జరిగాయి. అంతర్వేది రథం రథం దగ్ధం ఉంది, ఎవరు చేశారో ఇప్పటికీ తెలియదు. విజయనగరం జిల్లా రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహం తల తీసేశారు, అది కూడా ఎవరు చేశారో ఇప్పటికీ తెలియదు. అలాగే వివేకానంద రెడ్డి గారి case ninety five percent investigate చేసి లాస్ట్లో ఆపేశారు. అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సంచలనాత్మకమైన అంశాలలో నిజాలు ఏమిటో తెలియలా, కంక్లూజన్ రాలా. మరి ఇటువంటి ఇష్యూస్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన ఒక పెద్ద ఘటన కాబట్టి దీనిలో అయినా సరే కంక్లూజన్ వస్తుందా రాదా, లేదా ఒక seventy percent eighty percent investigate చేసి బర్నింగ్ టాపిక్ అయిపోయాక, డైవర్ట్ అయిపోయాక ఆపేస్తారా అనేది చూడాలన్నమాట. చాలా వరకు తప్పులన్నీ కూడా మధ్యలోనే మాఫీ చేసేస్తున్నారు. రెండు ప్రభుత్వాలు అలాగే ఉంటాయా లేదా ఈ ప్రభుత్వం ఏమైనా కంక్లూజన్ చేస్తుందా అనేది మనం వేచి చూడాలి. Thank you.